మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, నేను మీ Dilip. Welcome to our channel. Corona virus, మనం ప్రతిరోజు అసలు కరోనా వైరస్ ఎందుకు వచ్చింది, 2.0 వర్షన్ కరోనా 2.0 భారతదేశంలో ఎలా ప్రభావితం చేయబోతుంది, నెక్స్ట్ ఎంతమంది బారిన పడుతున్నారు, ఎంతమంది కోలుకుంటున్నారు, ఎంతమంది మరణాల సంఖ్య పెరిగింది, ఎక్కువ ఏ రాష్ట్రంలో కరోనా వైరస్ ఎంతెంత ఉందనేది డైలీ మనమైతే గ్రౌండ్ రిపోర్ట్ అనాలిసిస్ చేసి చెప్తున్నాం. కానీ ఇప్పుడు ఈ కోవిడ్ 2.0 అంతలా ఉండదని డాక్టర్స్ అందరూ అయితే చెప్తున్నారు. కానీ యాక్టివ్ కేసుల సంఖ్య అనేది ఎందుకు పెరుగుతుంది? యాక్టివ్ కేసెస్ ఇప్పటికి ఎందుకు పెరుగుతున్నాయి? స్టిల్ యాక్టివ్ కేసెస్ ఇప్పటికి ఈ సమయానికి ఇంకా still active cases corona virus బారిన పడిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అసలు కరోనా కట్టడికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నాయి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పండి. ఆల్మోస్ట్ ఈరోజు దేశవ్యాప్తంగా కరోనా వైరస్ బారిన పడిన సంఖ్య దగ్గర దగ్గరగా 28 నుంచి 30 కేసులు అయితే నమోదయ్యాయి ఇప్పటి వరకు, ఈ గంట వరకు. కానీ అసలు ఏ రాష్ట్రాల్లో ఎంతెంత నమోదయ్యాయి ఏంటో ఒకసారి ఈ వీడియోలో మనం కూడా తెలుసుకుందాం. ఎక్కువగా కేరళలో, మహారాష్ట్రలో, ఢిల్లీ, గుజరాత్, వెస్ట్ బెంగాల్, కర్ణాటక. దగ్గర దగ్గరగా కేరళలో 1950 కేసులు, 1950 కేసులు అయితే కేరళలో నమోదైతే, గుజరాత్ లో 822 కేసెస్, తర్వాత వెస్ట్ బెంగాల్లో 693, మహారాష్ట్రలో 595, ఢిల్లీలో వచ్చేసేటప్పటికి దగ్గర దగ్గరగా 76 కేసులు, కర్ణాటకలో 366 కేసులు. ఇవి కాకుండా దగ్గర దగ్గరగా అత్యధికంగా కేరళలో 1950 కేసులు నమోదయ్యాయి ఈ ఒక్క రోజు ఇప్పటి వరకు, ఈ సమయం వరకు. చూడండి, మెయిన్ రాష్ట్రాలు Kerala, Maharashtra, Delhi, Gujarat, West Bengal, Karnataka 1 2 3 4 5 6 out of 29 states లో 6 రాష్ట్రాల్లో కరోనా విజృంభిస్తుంది. మొన్నటి వరకు మనం చూసుకున్నట్టయితే కేరళ, మహారాష్ట్ర, ఢిల్లీ వరకే ఎక్కువ పరిమితం అయింది. కానీ ఇప్పుడు గుజరాత్, వెస్ట్ బెంగాల్, కర్ణాటక కూడా వ్యాప్తించింది. క్రమక్రమంగా వైరస్ వ్యాప్తి భారతదేశం మొత్తం వ్యాప్తించే అవకాశాలు ఉన్నాయని కొంతమంది ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఇప్పటి వరకు స్టేట్ గవర్నమెంట్ కానీ, any state government, central government అసలు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే అప్పుడు లాక్డౌన్ పెట్టారు, మీకు గుర్తుందా లేదో, ఫస్ట్ వేవ్ లో లాక్డౌన్ పెట్టారు, నెక్స్ట్ ఐసోలేషన్స్ అని, ఇక రెడ్ జోన్స్ అని ఇలా చాలా పెట్టారు. అసలు ఇప్పుడు ఎందుకు కరోనా కట్టడికి ఎందుకు చేయలేదు? వ్యాక్సిన్ వేసేసుకుంటారు కదా, అయినా స్టిల్ కోవిడ్ కేసుల సంఖ్య ఎందుకు పెరుగుతుంది? కేరళలో మొన్న మనం గతంలో చూసుకుంటే ఒక 2 days back 850 cases ఉండే, ఇప్పుడు 1950 అయ్యాయి. అంటే ఆల్మోస్ట్ 1100 కేసెస్ పెరిగాయి. 1100 కేసెస్.
ఎటు వెళ్తుంది? సో ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయానికి రండి. ఏవైతే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో మీరు కూడా అన్ని రాష్ట్ర ఆరోగ్య శాఖల మంత్రులు కూడా అలర్ట్ జారీ చేయండి. ఇది నివారణ కట్టడి చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ వైరస్ మొత్తం దేశవ్యాప్తంగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు దేశం ఇప్పుడు కంట్రీ వైడ్గా వెళ్ళిపోతే డెత్ రేట్స్ ఎక్కువ ఉంటున్నాయి ఇప్పుడు. సో ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటి మీద స్పందించి ఇవన్నీ కట్టడి చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని ప్రజలు సైతం డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా కరోనా వైరస్ తన విశ్వరూపాన్ని చూపిస్తూ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకైతే వ్యాప్తిస్తున్నాం. ప్రజలారా తస్మాత్ జాగ్రత్తగా ఉందాం. మళ్ళీ చెప్తున్నాను, మాస్క్ పెట్టుకోండి, బయటికి వెళ్ళేటప్పుడు శానిటైజర్ క్యారీ చేయండి, పబ్లిక్ ప్లేసెస్ లో తిరగకండి, అవసరం అవుతేనే బయటికి రండి. మీకేమైనా ఆరోగ్యరీత్యా ఏమన్నా డల్గా ఏమైనా అనిపిస్తే వెంటనే స్థానిక ఆసుపత్రిలో మంచి వైద్యులు సంప్రదించండి. ఎందుకంటే no recklessness until there is a cure అన్నట్టు ఇంకా మనకి పూర్తి స్థాయిలో మెడిసిన్ అయితే రాలేదు. సో నిర్లక్ష్యం వద్దు, తగిన జాగ్రత్తగా తీసుకుందాం. ఎందుకంటే ప్రాణంతో పాటు పనితో పాటు ప్రాణం కూడా మనకు ముఖ్యమే కదా. చూడండి సంఖ్యలు ఎలా పెరుగుతున్నాయి. నేను అందుకే అసలు మనకి గ్రౌండ్ అనాలిసిస్ చేస్తే చెప్తున్నా, అసలు భారతదేశంలో కరోనా అనేది ఎంతలా వ్యాపిస్తుంది, ఎంతలా చేస్తుంది మీకైతే అందుకే డైలీ అప్డేట్ ఇస్తున్నాం, అవేర్నెస్ కూడా ఇస్తున్నాం ఈ ఛానల్ వేదిక ద్వారా. సో తస్మా జాగ్రత్తగా ఉందాం, మన పనితో పాటు మన ప్రాణాలు కూడా కాపాడుకుందాం, అందరూ ఒక తాటి మీద ఉందాం. ఈ వైరస్ ని భారతదేశం నుంచి పూర్తిగా నిర్మూలించే దిశగా మనం కూడా అడుగులేసి మరణాల సంఖ్య పెరగకుండా అయితే చూద్దాం. దీని పూర్తి బాధ్యత మనకి ఎంత అవుతుందో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా ఉంది. సో వెంటనే వీటి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు. సో ఆడియన్స్ అండ్ గాయస్, ఇప్పుడు ఏదైతే కోవిడ్ సంఖ్య, కరోనా కేసుల సంఖ్య ఎలా అయితే పెరుగుతుందో ఏంటని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకేమనిపించింది? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మ్యాక్సిమం వీడియో లైక్, షేర్, comment చేస్తే మీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ చూస్తున్నాను.